జోష్ణ కంగారుగా ఏం చేయాలని చూస్తున్నావు, పిచ్చి పనులు చేయకు నాన్న అని అంటుంది దాస్ తోటి. పిచ్చి తగ్గించే సమయం వచ్చింది, ఏం జరిగితే అది అయ్యింది, ఇప్పుడే అందరి ముందు అసలు నిజం చెప్పేస్తాను, నిన్ను ఈ ఇంటి నుండి గెంటేస్తే గానీ అందరూ ప్రశాంతంగా ఉండరంటూ దాస్ నిజం చెప్పడానికి రెడీ అవుతాడు. దాంతో జోష్ణ ఎంత చెప్పినా కూడా వినిపించుకోకుండా దాస్ జ్యోత్స్నను పక్కకు నెట్టేసి నిజం చెప్పడానికి వెళ్తూ ఉంటాడు. దాంతో జోష్ణ చాలా కంగారుగా ఉంటూ ఉంటుంది. శివనారాయణ గారు, సుమిత్రమ్మ అంటూ అరుస్తూ అందరినీ బయటికి రమ్మని అంటూ ఉంటాడు. నేను మీకు ఒక నిజం చెప్పాలి, అందరూ రండి అంటూ అందరినీ పిలుస్తూ ఉంటాడు. అర్ధరాత్రి వేళ దాస్ ఆవేశంగా ఇంట్లోకి వచ్చి అరుస్తుండడంతో శివనారాయణ కుటుంబం అంతా హాల్లోకి వస్తుంది. ఏంట్రా దాసు, ఈ అర్ధరాత్రి పూట ఏంటి గోల, ఏం జరిగింది అని శివనారాయణ అడుగుతాడు. దాంతో దాస్ కళ్ళల్లో నీళ్లు తిరుగుతుండగా, వదిన రావాలా అయ్యా, సుమిత్రమ్మ వస్తేనే నేను అసలు నిజం చెప్తాను అంటూ ఉంటే సుమిత్ర కంగారుగా అక్కడికి వస్తుంది. ఏమైంది దాసు, ఎందుకు ఇంతలా ఆవేశపడుతున్నావు, ఏం జరిగిందని అడుగుతూ ఉంటుంది. దాంతో దాస్, వదిన కొన్నేళ్ల క్రితం జరిగిన ఒక పెద్ద అన్యాయం ఇప్పుడు నా కళ్ళ ముందు తిరుగుతుంది. అది తలుచుకుంటే నా ప్రాణం విలువిల్లాడిపోతుంది. ఆ రోజు ఒక చావు జరిగింది, ఒక బతుకు గెలిచింది. ఆ సైదులుగాడు చచ్చిపోయాడు. కానీ ఈ ఇంటి వారసురాలు మాత్రం చావు అంచుల దాకా వెళ్ళి తప్పించుకుందని అందరికీ దూరంగా వెళ్ళిపోయింది వదినా అంటూ దాస్ నిజం చెప్పడానికి సిద్ధమవుతాడు. శివనారాయణ షాక్తో, ఏమంటున్నావు దాస్, ఈ ఇంటి వారసురాలు చావు నుంచి తప్పించుకోవడం ఏంటి, అసలు నువ్వు ఏం మాట్లాడుతున్నావో మాకు అర్థం కావట్లేదు. అవును దాస్, నా కూతురు జోష్ణ నా కళ్ళ ముందే ఉంది కదా, నువ్వు ఎవరి గురించి మాట్లాడుతున్నావు అని సుమిత్ర కూడా అడుగుతుంది. జోష్ణ వైపు వేలు చూపిస్తూ ఆవేశంగా, అది నీ కూతురు కాదు వదినా, జోష్ణ నీ కూతురు కాదు, నా కూతురు అంటూ దాస్ నిజం చెప్పేస్తాడు. ఆ మాట వినగానే ఇంట్లో అందరూ ఒక్కసారిగా ఉలిక్కిపడతాడు. జోష్ణ గుండె ఆగినంత పని అవుతుంది. పారిజాతం వణికిపోతూ అడ్డు రావడానికి ప్రయత్నిస్తుంది. దాస్, ఏం మాట్లాడుతున్నావు, నీకేమైనా పిచ్చి పట్టిందా, నోరు మూసుకుని వెళ్ళిపో ఇక్కడి నుంచి అంటూ దాస్పై పారిజాతం అరుస్తూ ఉంటుంది. అమ్మా, నువ్వు నాకు అడ్డు రావాలని చూడకు, ఒకవేళ నువ్వు నాకు అడ్డొస్తే నేను నీ ముందే చచ్చిపోతాను, ఇది నా మీద.